హాయ్ అండి, welcome to my channel. మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి, మాకు కౌజు పిట్టల ఫామ్ ఉందని. సో ఆ కౌజు పిట్టల ఫామ్లోకి అండి ఈ నల్లత్రాచు పాము వచ్చింది. అది ఏ నైటో వచ్చేసి ఉంటుంది, వెళ్ళలేక అటు ఇటు తిరుగుతుంది. ఇప్పటికే ఒక 4-5 పెట్టెలు తినేసే ఉంటుందండి. రోజు కూడా ఇలాగే వస్తాయండి పాములు అనేవి. కానీ అవి చూసుకొని వెళ్ళాలండి, లేకపోతే మనల్ని కాటేసే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం తెలియక డోర్ తీసుకుని వెళ్ళిపోయామనుకోండి, అది ఎక్కడున్నా సరే మనల్ని కాటు వేయచ్చు కదా. సో ఆ కౌసు పెట్టెలకి స్మెల్కి ఈ పాములు అనేవి వచ్చేస్తాయండి. సో రిస్క్తో కూడిన వ్యవహారం అన్నమాట. మరి వ్యవహారం అన్నమాట. సో అది చూడండి, అటు ఇటు వెళ్ళలేక అలా కదిలిపోయి ఉండిపోయింది. అది ఏమాత్రమో నైటే చాలా కౌసు తినేసి ఉండదండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.